ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి ఫిష్ అక్వేరియం. ఇది ఎక్కడుందంటే Safari World థాయ్‌లాండ్‌లో బ్యాంకాక్లో ఉందండి. ఇక్కడైతే నేను ఫిష్ అక్వేరియం అయితే విజిట్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇదైతే ఎంత పెద్ద చేప. ఇక్కడైతే చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. అదేవిధంగా చాలా చేపలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే మీరు చూడొచ్చు, కొద్దిగా గోల్డెన్ రకాల ఫిషెస్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే మీరు చూడొచ్చు, చాలా చేపలు అయితే తిరుగుతున్నాయి. అదేవిధంగా అది చూడండి ఎంత పెద్ద చేప. ఇక్కడ చూడండి, పిల్లలు చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు ఫిష్ అక్వేరియం అయితే. కొంతమంది అయితే ఇన్స్టా రీల్స్ కూడా చేస్తూ ఉన్నారు. సరే, నేను కూడా ఒక వీడియో తీస్తే ఇది యూట్యూబ్ పనికి వస్తుంది కదా అని చెప్పి నేను అయితే తీయడం జరిగింది. చూడండి, ఇక్కడ చాలా పెద్ద చేపలు ఉన్నాయి, చిన్న చేపలు ఉన్నాయి. ఒక చిన్న పాము కూడా అయితే ఉంది. అది కూడా అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. అలాగే లాస్ట్ వరకు వీడియోలో మీరు అయితే చూడొచ్చు ఆ పామును కూడా. మీరైతే చూడండి, ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. పైన అయితే అసలు చెత్తలాగా ఉన్నాయండి చేపలు, ఆకులు ఉన్నట్టు ఉన్నాయి. అన్ని చేపలు ఉన్నాయి. చూస్తుంటేనే అర్థమవుతుంది ఎన్ని చేపలు ఉన్నాయి మీకు దీంట్లో అయితే. ఇక్కడ కింద అయితే చూడండి, ఇది వేరే రకం ఫిష్, చిన్న చిన్న చేపలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే అక్వేరియం చాలా బాగా నీట్గా మెయింటైన్ అయితే చేస్తున్నారు. మీరైతే చూడొచ్చు. ఇది అయితే బయటికి పోయే దానికి దారండి. ఇది ఎంట్రన్స్ దారి, మన ఫిష్ అక్వేరియంకి లోపలికి వెళ్ళడానికి. బయట అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మనం ఎంటర్ అయ్యామంటే మనం అయితే ఫిష్ అక్వేరియంకి అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. చూడొచ్చు ఇక్కడ మీరు. ఇక్కడ చూడండి, చాలా మంది అక్కడ కూర్చొని రిలాక్స్డ్గా ఫిష్ అక్వేరియం అయితే చూస్తూ ఉన్నారు. అలా వాళ్ళు అయితే కొద్దిగా టైం అనేది తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఒక షో తర్వాత ఇంకొక షో అనేది ఉంటుందండి. కాబట్టి ఇది మనకి మధ్యలో అక్కడ సీ లైన్స్ అనే షో చూసుకున్న తర్వాత మనకైతే ఇది ఫిష్ అక్వేరియం అయితే ఉంది. అక్కడ ఇక్కడ చూస్తూ కొద్దిగా రిలాక్స్ అయితే అవుతున్నారు. నెక్స్ట్ షో వచ్చేసి బట్ షో అయితే ఉంది. కాబట్టి ఇది బట్ షోకి చాలా దగ్గరలోనే ఉంది. కాబట్టి ఇక్కడైతే చాలా మంది వచ్చి చూసుకొని, ఇంకా బట్ షో అనేది లాస్ట్ షో అండి. కాబట్టి ఇది చూసుకుని అయితే అందరూ బయలుదేరుతారు. మీరైతే మన వీడియోస్ చూడండి. ఇప్పటికైతే నేను 2 కంట్రీస్ అయితే విజిట్ చేస్తున్నాను. ఒకటి వచ్చేసి శ్రీలంక, రెండో కంట్రీ వచ్చేసి థాయిలాండ్. ఈ రెండు కంట్రీస్ అయితే నేను విజిట్ చేస్తున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా పెద్ద చేపలు అండి. చూడండి, రెండు చేపలు వెళ్తున్నాయి కదా, ఎంత పెద్ద ఉన్నాయో ఆ చేపలు. కింద చూడండి ఎంత చిన్న చేపలు ఉన్నాయో. మీరు చూడండి, ఈ 2 కంట్రీస్ వీడియోస్ కూడా నేనైతే మీకు పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా లోకల్లో కూడా మన ఇండియాలో కూడా కొన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేస్తున్నాను. అవి కూడా అయితే నేను పోస్ట్ చేస్తాను ఎడిట్ చేసి. మీకు నేను ప్రూఫ్ కూడా పెట్టున్నాను, 2 కంట్రీస్ విజిట్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు ఇక్కడైతే. సరేనా, మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకైతే నేను ఇంకా వారానికి 2 వీడియోస్, ఒక వీడియో వచ్చేసి మండే 4 PMకి, అదేవిధంగా ఫ్రైడే 4 PMకి అయితే నేనైతే మీకు వారానికి 2 వీడియోలు అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. కంటిన్యూగా నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను, సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. Thank you for watching.